నెల్లూరు జిల్లా చేజర్ల మండలం పాడేరు గ్రామంలో గత వారం రోజులుగా అతిసారం ప్రబలుతోంది. అతిసార కారణంగా ఓ మహిళ మృతి చెందింది. మరో ముప్పై మంది అతిసారతో బాధపడుతూ ఆత్మకూరు, పొదలకూరు, నెల్లూరులోని వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు. గ్రామంలో అతిసార ప్రబలుతున్న విషయం తమ దృష్టికి రావడంతో వెంటనే ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి గ్రామంలో మెడికల్ క్యాంపును ఏర్పాటు చేసినట్లుగా చేజర్ల పీహెచ్సీ వైద్యాధికారిని షేక్ మొహతాబ్ తెలిపారు. పాడేరు ప్రజలు చేపలు తిని అది కాస్త ఫుడ్ పాయిజన్ అవడంతోనే ప్రజలు ఆరుబయట మల విసర్జన చేయడంతో అది కాస్త అతిసారగా ప్రబలినట్టుగా వివరించారు. అతిసార ప్రబలినట్టు మా దృష్టికి వచ్చిన వెంటనే గ్రామంలో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి గ్రామమంతా పిచికారీ చేపించామన్నారు. అతిసార కూడా ఇప్పుడిప్పుడే అదుపులోకి వస్తుందని వైద్యులు వెల్లడించారు.
అధికారులు అంటే ఎంఆర్ఓ వచ్చారు, ఇది ఊరు అట్లా పంపించున్నాము.
మొత్తం జీజీహెచ్కి వెళ్ళిపోయారు ఆకుకూర వాళ్ళు.
ఆ వాళ్ళందరినీ కొన్ని కేసులు రికవర్ కానేటి జీజీహెచ్కి పంపించారు. అవన్నీ కూడా రికవర్ అయిపోయి డిశ్చార్జ్ కూడా అయ్యారు. ఇవాళే డిశ్చార్జ్ అయ్యున్నారు అందరు ఆల్మోస్ట్ టూ మెంబర్స్. ఇక్కడ వాళ్ళంటే త్రీ డేస్ నుంచి అవుతుంటే వచ్చారు వాళ్ళు. అది ఓల్డ్ కేసులో వచ్చే ఒక కేసు వచ్చింది.
చెప్పనా?
ఫస్ట్ మాకు వచ్చినప్పుడు వాళ్ళకి తెలియదు. వచ్చినప్పుడు మాకు మా వాళ్ళు ఏమనుకొని ఒక పూట సర్దుకున్నాం. అమ్మ ఎక్కువైంది, ఎక్కువైన పాటు ఆదిరిపల్లి పోయినాం. ఆ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత తగ్గిపోయింది. కొంతమందికి నేరుగా ఆ ట్రీట్మెంట్ కూడా వీలు కావాలి. ఆదిరిపల్లి కూడా ఆదిరిపల్లి వీలు కావాలి కొంతమందికి ఆ ట్రీట్మెంటు.
ఏనా?
అమ్మ నెల్లూరుకి వెళ్ళిపోయింది పెద్ద హాస్పిటల్. ఆ ట్రీట్మెంట్ ఇచ్చినా ఇప్పుడు ఇంకా డిశ్చార్జ్ కాల రోజోళ్ళు ముగ్గురు. ఆ రోజు ఆ రోజు ఐదు మందికి వచ్చింది.
ఎంత మొత్తం ఎంతమందికి వచ్చింది? మళ్ళీ మళ్ళీ
ఇంకా మళ్ళా అమ్మాయి మళ్ళా మళ్ళీ వచ్చింది. ఆ ఫస్ట్ ఐదు రోజులు కొంచెం ఓపిక పట్టుకుని వెళ్ళి మేము దాంతో ఎక్కువైంది వాళ్ళకి. దాంతో ట్రీట్మెంట్ పెద్ద హాస్పిటల్ చేరినారు. ముగ్గురు ఆడోళ్ళు, ఒక మగ మనిషి. ఆ రోజు వాళ్ళు నలుగురు, నేను ఒక ఆయన రాసి హాస్పిటల్ చేరిండు.
మీ పేరు మీ పేరు
నా పేరు ఆంజనేయులు.
మీ వైఫ్కి వచ్చింది ఇక్కడే మనం ట్రీట్మెంట్ ఇచ్చాము.
మా వైపుకి వచ్చింది. మళ్ళా మా నాలుగో రోజు ఇక్కడే ఒక చిన్న సలేన ఒకటి, ఆ సలేన ఒకటి వేసాను.
మీ
చిన్న సలేనలే ఆడేసాను అంతే.
అది ఇంజక్షన్, అది ఐవి యాంటీబయాటిక్ సెలైన్ బాటిల్స్ అవి పెట్టాము.
అది అది వేసినట్టు తగ్గిపోయింది.
అది చిన్నది అనేది కాదు, అది యాంటీబయాటిక్ అది. అంటే ఇవాళ ఫ్లూయిడ్ పెట్టి మేము ఇంటికి పంపించాము.
లేడా అశోక్?
అసలు నిద్ర.
మాట్లాడు.
గ్రావెల్ అది ఒకప్పుడు గ్రావెల్ లేక అల్లాడిపోయింది. వెళ్తున్నారా?
వీటిల్లో నాకు ఏ దిక్కు తెలవలేదు. హాస్పిటల్కి తీసుకొచ్చిండ్రు. నన్ను మాత్రం చూ చూసిండ్రు, మమ్మల్ని అందరినీ చూసిండ్రు, చలాన్లు పెట్టిండ్రు, మందులు ఇచ్చిండ్రు, అన్నీ చేసిండ్రు అయ్యా.
త్రీ డేస్ నుంచి మోషను. నేను మటన్ బిర్యానీ తిన్నాను వేరే హాస్పిటల్ దగ్గర ఫంక్షన్ అయితేను. అప్పటి నుంచి మోషన్ నాకు. అక్కడ మళ్ళీ నేను ఇది ఆదిరిపల్లిలో చూపించాను, అయినా తగ్గలేదు. ఊరికి వచ్చి తర్వాత వెళ్దాం అనుకుని ఇక్కడ మీటింగ్ పెట్టారు హాస్పిటల్.
క్యాంప్ పెట్టారు.
ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు పర్లేదు, బాగానే ఉన్నాను.
నా పేరు డాక్టర్ మెహతాబ్ అండి. నేను చేజర్ల పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ని. ఈ పాడేరు విలేజ్లో ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్ ఏదో చేపలు బయట నుంచి అమ్మారంటండి, అవి తిన్నారంట. అది తినినప్పటి నుంచి చాలామందికి వాంతులు విరోచనాలు అయ్యాయి. ఇది ట్వంటీ ఫిఫ్త్ నైట్ ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్కి వాంతులు విరోచనాలు అయ్యాయంట. అది తెలుసుకున్న వెంటనే మేము ట్వంటీ సిక్స్త్ నుంచి మెడికల్ క్యాంప్స్ పెడుతున్నాము. ట్వంటీ సిక్స్త్ నుంచి ఈ రోజు వరకు డైలీ పెడుతున్నాము. ట్వంటీ సిక్స్త్ అయితే ఒక ఎయిట్ కేసెస్ వరకు వచ్చాయండి. ఫోర్ ఏమో ఇక్కడ ట్రీట్ చేశాము. ఫోర్ అయితే ఒక సిక్స్టీ ప్లస్ వాళ్ళని మనం వన్ నాట్ ఎయిట్ ద్వారా పంపించాము. తర్వాత twenty seventh twenty seventh eight members వచ్చారు. వాళ్ళకి సెవెన్ మెంబర్స్కి ట్రీట్మెంట్ చేసాము. ఒకరిని వన్ నాట్ ఎయిట్ పంపించాము. ఇలా గ్రాడ్యువల్గా తగ్గుతూ వస్తున్నాయండి. ప్రస్తుతానికి మనం రెఫర్ చేసిన కేసెస్ పన్నెండు అండి. దానిలో ఐదు కేసెస్ ఈరోజు డిశ్చార్జ్ అయిపోయారు. మిగిలిన నలుగురు కూడా అంతా స్టేబుల్గా ఉన్నారంట. ఇవి కొన్ని కేసెస్ డైలీ వన్ వీక్ నుంచి పెడుతున్నాము. కొన్ని అంటే బాగా ఫస్ట్ డే ట్వెల్వ్ వచ్చాయి, నెక్స్ట్ డే సెవెన్, ఇలా బాగా తగ్గుతూ వచ్చాయి. ఈ రోజు టూ కేసెస్ వచ్చాయి. టూ కేసెస్ కూడా just two episodes of loose motions అయ్యాయి. వాళ్ళని ఓరల్ మెడికేషన్స్తో పెట్టున్నాము. వాళ్ళు ఇప్పుడు స్టేబుల్గా ఉన్నారండి, ఇబ్బంది ఏం లేదు. అది ఫిఫ్టీ మెంబర్స్కి డై మోషన్స్ అయ్యాయి, అదంతా అవాస్తవం అండి, అవేం లేవు. మా దగ్గర రిజిస్టర్స్ ట్వంటీ సిక్స్త్ నుంచి ఈ రోజు వరకు పెట్టిన నోట్ క్యాంప్లో తీసిన ఫొటోస్ అవన్నీ ఉన్నాయి. మేము రిజిస్టర్స్ కూడా మెయింటైన్ చేసాము. ఎవరెవరికి ట్రీట్మెంట్ ఇచ్చాము, ఎవరెవరికి వన్ నాట్ ఎయిట్లో పంపించాము, అవన్నీ మా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి. ప్రస్తుతానికండి ఇక్కడంతా కండిషన్ అంతా స్టేబుల్గా ఉంది, ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఒక fifteen days back water water tank మొత్తం క్లీన్ చేశారు, ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి. తర్వాత వాటర్ టెస్టింగ్ కోసం మూడు సార్లు పంపించాము. S C S T colony water supply, main supply అంతా పంపించాము. వాటర్లో అయితే ప్రాబ్లం ఏం లేదు, వాటర్ అయితే నార్మల్గానే ఉంది. ప్రస్తుతం కండిషన్ ఇబ్బందికరం అయితే ఏం లేదండి. Only food poisoning. మెయిన్గా ఏంటంటే ఇక్కడ వాళ్ళకి బాత్రూమ్స్ లేవు, వాళ్ళు ఓపెన్ డెఫికేషన్ బాత్రూమ్ కోసం బయటకు వెళ్తున్నారు. అలా కూడా కొన్ని కేసెస్ స్ప్రెడ్ అయ్యాయి. నుంచి స్టార్ట్ చేశామండి. ట్వంటీ సిక్స్త్ ఉదయము కాసింబి అనే ఆవిడ సెవెంటీ ఇయర్స్ ఉంటాయి. తాను బాగా ఆయాసంగా వచ్చారు. ఆయాసంగా వచ్చిన వెంటనే మనం స్టెప్తో తనకి మొత్తం చూసి తర్వాత ఎస్పీఓ టూ సాచురేషన్ సాచురేషన్ చూసామండి. తనకి సిక్స్టీ ఫిఫ్టీ అలా అలా మధ్యలో వస్తుంది. పల్స్ కూడా చాలా వీక్గా ఉన్నింది. అందుకని వెంటనే సిపిఆర్ చేసి మేము వన్ నాట్ ఎయిట్ ద్వారా పంపించాము. తన కార్డియాక్ అరెస్ట్ ద్వారా చనిపోయింది. తన తనకి డయేరియా వల్ల ఏం చనిపోలేదు తను.